అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వే సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
కొల్లు రవీంద్ర గారి ఆదేశాలతో అన్ని చోట్ల
చంద్రబాబు గారి 75వ జన్మదినం సందర్భంగా చంద్రబాబు గారికి ప్రజల ఆశీస్సులతో పాటు భగవంతుడి ఆశీస్సులు కూడా మరింత మెండుగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు అనేక దేవాలయాల్లో అర్చకులు అందరి సహాయ సహకారాలతో ప్రత్యేక పూజలు అర్చనలు మచిలీపట్నంలో నిర్వహించడం జరిగింది. అలాగే మరి పురాతన శివాలయమైనటువంటి అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో ఉల్లింగిపాలెంలో స్వయంభూగా వెలిసిన దేవాలయంలో చంద్రబాబు గారికి భగవంతుడు మంచి ఆయుష్నివ్వాలని ఆయుష్ హోమం కూడా నిర్వహించడం జరిగింది. వేమూరి నాగసాయి పవన్ శర్మ ఆధ్వర్యంలో ఇవాళ ఈ కార్యక్రమాలన్నిటికీ చేయడానికి మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు కానివ్వండి, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బ్రాహ్మణ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ వేమూరి ఆనందసూరి గారు కానివ్వండి, ఎంపీ బాలశౌరి గారు కానివ్వండి, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారు కానివ్వండి, జనసేన నాయకులు బండి రామకృష్ణ గారు కానివ్వండి, బీజేపీ నాయకులు సోడిశెట్టి బాలాజీ గారు కానివ్వండి, అందరూ కూడా కూటమి నాయకుల అందరి సహాయ సహకారాలతో మరి ఈరోజు ఈ చక్కటి కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఇవాళ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారి దార్శనికత ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం, అలాంటి మంచి వ్యక్తి ద్వారా ఈ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలని, అలాగే ప్రజల ఆశీస్సులతో పాటు భగవంతుడు కూడా ఆయనకి మంచి శక్తిని ఆయురారోగ్యాన్ని ఇచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీసుకువెళ్ళాలని చెప్పి త్వరలోనే మనందరి ఇది అయినటువంటి పోలవరం, అమరావతి రాజధాని త్వరలో పూర్తి చేసే శక్తిని భగవంతుడు ఆయనకి ఇవ్వాలని చెప్పి, అలాగే వాళ్ళ మెగా డిఎస్సిని కూడా మరి నారా లోకేష్ గారు యువ నాయకుడు విడుదల చేస్తున్నాడు. యువతకి మెండుగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఈ రాష్ట్రంలో రావాలని చెప్పి చంద్రబాబు గారికి మరింత శక్తిని ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున రాష్ట్రీయ బ్రాహ్మణ సంఘటన రాష్ట్ర సభ్యులు పివి ఫణికుమార్ ఆధ్వర్యంలో ఈ రోజున ఉల్లింగపాలెంలో ఉన్న చాలా పురాతనమైనటువంటి అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర దేవాలయంలో హోమాలు, ఆయన ఆయుష ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి, అలాగే ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో రాబోయే 3-4 ఏళ్లలో మరింతగా అభివృద్ధి చేసి అందరికీ ఉద్యోగాలు, జీవనభృతి లభించేటట్టుగా చేయాలని, ఆయనకి కావాల్సిన ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ కూడా ఆ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరుడు ఇవ్వాలని చెప్పి ఈ రోజున ఈ ఉల్లిపాలెం దేవాలయంలో హోమాలు, ప్రత్యేక పూజలు, ఆయన పేరు మీద అభిషేకాలు చేయడం జరిగింది.
వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 75వ జన్మదినం పురస్కరించుకుని ఈరోజు అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర ఆలయంలో ఉల్లింగపాలెంలో మేమంతా కూడా బీజేపీ నాయకులు, తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకులందరూ వచ్చి ఆయన పేరు మీద ఆయుధ ఆరోగ్యాలు ఐశ్వర్యం ఇవ్వాలని, ఆయన టైంలోనే పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోవాలని, అమరావతి కంప్లీట్ అయిపోవాలని, అన్ఎంప్లాయ్మెంట్ లేకుండా చేయాలని, ఈ మహానుభావుడు ఉన్న టైంలోనే అన్నీ కూడా చేయాలని చెప్పి ఆయన పేరు మీద హోమం చేయించాము. హోమం, పూజలు, పునస్కారాలు అన్నీ చేయించాము. ఆయన ఎప్పుడు కూడా ఆయుధ ఆరోగ్యాలతో ఉండాలి. ఇది ఈ 70 సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వం టైంలోనే మా అమరావతి కానీ పోలవరం కానీ మొత్తం కంప్లీట్ అయిపోవాలి. ఒక కుర్రోడు కూడా ఖాళీగా ఉన్నట్లు లేకుండా అందరూ కూడా ఎంప్లాయ్మెంట్ వస్తుందని చెప్పేసి తలుచుకుంటూ ఈరోజు ఆయనకి ఆయుధ ఆరోగ్యం అని చెప్పి మేమంతా కూడా ఆయన పేరు మీద పూజలు చేసామండి.